GitaMadhurimalu పూర్వజన్మ పుణ్యం. కృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో ధ్యాన స్వరూపం గురించి ఎంతో వర్ణించినా కూడా అర్జునునికి సందేహం తీరదు. తను జ్ఞానయోగానికి వచ్చాడు కానీ మోక్షం పొందడు అని నిర్ణయం చేసుకున్నాడు. కర్మయోగాన్ని వదిలేస్తే స్వర్గలోక ప్రాప్తి ఉండదు, జ్ఞానయోగానికి వచ్చి మోక్షం పొందకపోతే దాని ఫలము ఉండదు, అప్పుడు ఉభయభ్రష్టుడవడా అనే సందేహం వెలిబుచ్చితే కృష్ణ పరమాత్మ దానికి జవాబు చెప్తున్నాడు. ముందు శ్లోకం చూద్దాం. ఆరు నలభై నాలుగు. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోఽపి సః జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతివర్తతే. దానికి కృష్ణ పరమాత్మ ఆ యోగభ్రష్టుడు ముందు స్వర్గానికి వెళ్తాడు, అక్కడ ఎన్నో సంవత్సరాలు స్వర్గసుఖాలను అనుభవిస్తాడు, కానీ అతను మోక్షం పొందాలి కాబట్టి మళ్ళీ జన్మనెత్తుతాడు అని చెప్పినప్పుడు రెండు అవకాశాలు ఉన్నాయని చెప్తాడు. మొదటి అవకాశం సంస్కారవంతులైన సంపన్నులైన తల్లిదండ్రులకు పుడతాడు, లేదా బ్రహ్మజ్ఞానుల ఇంట్లో పుడతారు. వారు ఐశ్వర్యవంతులు కాకపోవచ్చు కానీ బ్రహ్మజ్ఞానులు అవుతారు అని చెప్పాడు. ఇప్పుడు వీరు పుడతారు సరే, వీరు సాధన ఎక్కడ మొదలు పెట్టాలి అనే విషయం ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు. కొత్త జన్మలో అంటే సంస్కారవంతులైన సంపన్నులైన ఇంట్లో పుట్టిన, పేదవారైన జ్ఞానయోగులైన వారింట్లో పుట్టిన ఈ జీవి పూర్వజన్మలో అలవర్చుకున్న ఆధ్యాత్మిక జ్ఞానం అర్హతలతో పాటు పుడతాడు. అతను ఎదుగుతున్న కొద్దీ అవి బయటపడతాయి. ముందు జన్మలో వివేకం, వైరాగ్యం, జ్ఞానం వీటిలో ఏవి పెంపొందించుకున్నా అవి తోడ్పడతాయి. ఈ ఆధ్యాత్మిక సాధన కొనసాగటానికి రెండు నియమాలు ఉండాలి. ఆధ్యాత్మిక సాధన చేయటానికి అవకాశం ఉండాలి, రెండవది మనకు శ్రద్ధ ఉండాలి. ఈ యోగ భ్రష్టులకు ఈ రెండూ ఉంటాయి. ముందు జన్మలోని యోగ భ్రష్టుడు తర్వాత జన్మలో ఇంకా ఎక్కువ ప్రయత్నం చేస్తాడు. ఈ ఆధ్యాత్మిక చింతన ఎలా బహిర్గతమవుతుంది? అతను పునర్జన్మ ఎత్తినప్పుడు ఎక్కడ ఆధ్యాత్మికతకు సంబంధించినది ఉన్నా తనకు తెలియకుండానే దానివైపు ఆకర్షితుడవుతాడు. అందువల్లనే ఒక్కోసారి గీతాబోధకు చిన్నపిల్లలు కూడా వస్తూ ఉంటారు. తేన ఏవ పూర్వవాసన వల్లనే హ్రియతే ఈ యోగ భ్రష్టుడు ఆత్మజ్ఞానం వైపు ఆకర్షింపబడతాడు. అవసహ అపి సహ అంటే ప్రయత్నపూర్వకంగా కాకుండా తనకు తెలియకుండానే అటువైపు ఆకర్షింపబడతాడు. బాహ్య ఒత్తిడుల వల్ల అతను లౌకిక వ్యవహారాల్లో కూరుకుపోవడానికి ప్రయత్నించినా అందులో ఎక్కువ కాలం నిలబడలేడు. అతన్ని భారతీయ సంస్కృతికి దూరంగా పంపినా ఎప్పుడో ఒకప్పుడు వెతుక్కుంటూ వచ్చేస్తాడు. స్వామి చిన్మయానంద అద్భుతంగా వర్ణిస్తారు. ఆధ్యాత్మిక పరిణతి ఒక విప్లవం కాదు, ఒక ఎదుగుదల. గీతను పిల్లల మీద బలవంతంగా రుద్దలేరు. మీరు దానికి దోహదం చేసే అనుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేయగలరు, కానీ దాని మీద శ్రద్ధ వారే ఏర్పరచుకోవాలి. పూర్వజన్మ వాసన ఉన్న వ్యక్తికి ఏమవుతుంది? జిజ్ఞాసురపి, ముందు కుతూహలం కొద్దీ వింటాడు. దేన్ని? యోగస్య, ఆధ్యాత్మిక విషయాలను. శబ్దబ్రహ్మాతి వర్తతే. శబ్దబ్రహ్మ ఒక సాంకేతిక పదం. అది వేదాల్లోని కర్మకాండను సూచిస్తుంది. కర్మకాండ అనిత్య ఫలాన్ని ఇస్తుంది. ఇతను కర్మకాండ ఫలాన్ని అధిగమిస్తాడు అంటే అర్థం అతను నిత్య ఫలాన్ని పొందుతాడు. శబ్దబ్రహ్మ అతివర్తతే అంటే మోక్షాన్ని పొందుతాడు లేదా నిత్య ఫలాన్ని పొందుతాడు. కర్మకాండను అధిగమిస్తాడు అంటే జ్ఞానకాండకు వస్తాడు. జ్ఞానకాండకు వస్తే మోక్షాన్ని చాలా త్వరగా పొందుతాడు. అటువంటి యోగ భ్రష్టుణ్ణి యోగి అంటాడు కృష్ణ పరమాత్మ. అతనికి ఇది ఈ జన్మలో ఎలా తోడ్పడుతుంది అంటే అతను అన్ని అశుద్ధాల నుంచి విముక్తుడవుతాడు, నిర్మల అంతఃకరణాన్ని పొందుతాడు. అది అనేక జన్మల సంస్కారాల వల్ల ఏర్పడుతుంది. కొంతమంది ఎలా పైసా పైసా కూడబెట్టుకుంటారో అలా కొంతమంది ఆధ్యాత్మిక రంగంలో పైసా పైసాగా పుణ్యం పోగేసుకుంటారు. ఆ విధంగా వారు జీవితం అంటే ఏమిటి, లక్ష్యం అంటే ఏమిటి, దేని మీద మొగ్గు చూపాలి, ఇలాంటి విషయాల్లో వారికి స్పష్టత ఉంటుంది. ఇటువంటి వారు మోక్షం అనే అంతిమ లక్ష్యాన్ని తేలికగా పొందుతారు. పరాంగతి అంటే జీవన్ముక్తిని పొందుతారు.